So hi friends, welcome back to MASSENTERTAINMENT. నేను వీడియో చేయడానికి కారణం ఏంటంటే, ప్రీవియస్ మూవీస్ ఏ అయితే ఉన్నాయో, సాలే, నెక్స్ట్లో చికెన్ బిర్యానీ కేస్, ఈ మూవీస్కి సంబంధించిన కొన్ని మాటలు అయితే బయట వైరల్గా మారుతున్నాయి. వాళ్ళకి మాత్రమే వీడియో చేస్తున్నా. క్వాలిటీ లేదు, క్వాలిటీ లేదన్నారు. సరే, క్వాలిటీ మిస్ అయ్యిందని క్వాలిటీతో వచ్చాం చికెన్ బిర్యానీ కేసుతో. ఇప్పుడు దాంట్లో స్టోరీ లేదంటున్నారు. ఒకటి, మీరు సినిమా చూడటం రావాలి. రెండు, స్టోరీ డిస్కషన్ మీ మైండ్లో రన్ అవ్వాలి. ఏదో తీశారు చూసేసాం కదా, ఇలా పేర్లు పెడదామని నా కొడుకులకి మాత్రమే వీడియో చేసి పెడుతున్నాను నేను. ఇందులో మొహమాటమేం లేదు. నా పేరు సతీష్ పిల్లి కాబట్టి మళ్ళీ గుర్తుపెట్టుకో, నా పేరు సతీష్ పిల్లి. నేనైతే ఎవరికి భయపడము, ఎందుకంటే మేము ఎప్పుడు నిజం మాత్రమే మాట్లాడతాం, నిజంగానే ఉంటాం. మేము చేసే ప్రాజెక్టులో దొమ్ము ఎంత ఉందో మాకు తెలుసు. చూస్తే చూడండి, లేకపోతే మానేసుకోండి. అంతేగాని చేసిన ప్రాజెక్టులకి, రిలీజ్ చేసిన ట్రైలర్లకి, వచ్చిన సాంగ్స్కి పేర్లు పెట్టే అంత దొమ్ము అయితే మీలో లేదు. ఎందుకంటే మీకు దమ్ము ఉండే మాట్లాడుతున్నారంటే మీరు ఏదైనా చేసి మాట్లాడండి, అప్పుడు నేను నమ్ముతాను. అలా కొంతమంది దమ్ముగా చేశారు కాబట్టి వాళ్ళ మాటలు నేను నమ్ముతాను. ఏమీ చేయకుండా ఫేక్ అకౌంట్ క్రియేట్ చేసుకుని ఫేక్ నా కొడుకుల్లాగా సినిమా గురించి మెచ్యూరిటీ లేకుండా అన్మెచ్యూరిటీతో సినిమా రిలీజ్ అయిన 5 నిమిషాలకి 6 నిమిషాలకి సినిమా అంతా చూడకుండా సినిమా మీద కామెంట్లు పెట్టే నా కొడుకులకి మాత్రమే వీడియో చేసి పెడుతున్నాను. ఇంకా చూసా, కామెంట్లు చూసా, అన్నీ చూసా, డిలీట్ చేస్తున్నారు, మళ్ళీ పెడుతున్నారు, అన్నీ చెక్ చేస్తున్నా. క్వాలిటీ లేదు, స్టోరీ లేదంటున్నారు. క్వాలిటీ లేదు, స్టోరీ లేదన్నారని క్వాలిటీతో స్టోరీతో వస్తే చూడడం రావట్లేదు, సినిమా అర్థం అవ్వట్లేదు అంటున్నారు. ఓకే, సో మీకు అర్థం అవ్వకూడదు, నా ప్రాబ్లం కాదు, అది మీ ప్రాబ్లం. మా డైరెక్టర్ గారు, మేము, మా టీం అంతా కూడా చాలా కష్టపడి సినిమా చేస్తాం. ఇంకోటి ఏదో అన్నారు, 6 రోజులు 7 రోజులు సినిమా తీయడం ఎందుకు, తీసేది ఏదో నెల రోజులు 2 నెలలు తీయచ్చు కదా అంటే, 2 నెలలు 2 నెలలు 3 నెలలు తీయడానికి ఇక్కడ ఎవరికి ఖాళీ లేవు బ్రో. మన టాలెంట్స్ మనం ప్రూవ్ చేసుకోవాలంటే ఇమీడియట్లీ 7 రోజులు 5 రోజులు సినిమా చేయి, 5 రోజులు ఎడిట్ చేయి, ఇంకో 5 రోజులు రిలీజ్ చేయి, అంతే. అంతేగాని నువ్వు 6 నెలలకు 5 సినిమాలు తీస్తాను, 10 నెలలకు 10 సినిమాలు తీస్తానంటే అది నీ చేతకంతనం అవుతుంది. గుర్తుపెట్టుకో, అది నీ చేతకంతనం అవుతుంది. ఇది ఎవరికి చెప్తున్నాను బాగా గుర్తుపెట్టుకోండి. కొంతమంది ఉన్నారు నా సరౌండింగ్స్లో, నా వాట్సాప్ గ్రూప్లో కూడా కొంతమంది ఉన్నారు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు, ఇష్టం వచ్చినట్టు స్పీకింగ్ చేస్తున్నారు ఎక్కడ పడితే అక్కడ. ఆ కృష్ణకాంత్ పార్క్ కూడా ఈ సినిమాల గురించి మాట్లాడుతున్న ప్రతి ఒక్కరికి వీడియో అంకితం ఇస్తున్నాను. మీరు ఏదైనా చేసి దమ్ముగా నిలబెట్టుకుంటే అప్పుడు మాట్లాడండి, నేను నమ్ముతాను. అప్పుడు దాకా కూడా మీరు ఏంటి అన్నది మీకే, మీ జ్ఞానానికే నేను వదిలేస్తున్నాను. కష్టపడ్డవాడు ఎప్పుడు కష్టపడుతూనే ఉంటాడు, దానికి పేర్లు పెట్టిన కొడుకులు పేర్లు పెడతానే ఉంటారు. చెప్పారు మా మమ్మీ డాడీ, ఎదుగుతున్నప్పుడు రాళ్ళు దెబ్బలు పూలు దెబ్బలు రెండు తగులుతాయి, పూల దెబ్బలు తగిలినప్పుడు నవ్వేసి రాళ్ళ దెబ్బలు తగిలినప్పుడు బాధపడద్దని చెప్పారు. ఎస్, నేనే కూడా అదే ట్రై చేస్తున్నాను. జేసీ ఫిలిం ఫ్యాక్టరీలో అయినా ఈ 3 సినిమాలు అయినప్పుడు వచ్చే రాబోయే 4వ సినిమా దంద అయినా, దాని తర్వాత వచ్చే రిస్క్ అయినా, అరే ఏంట్రా ఇదైనా సాయి గారు తెలిసిన ఈ సినిమాలన్నీ కూడా కేవలం 7 రోజుల కిందకే తీసి మేము రిలీజ్ చేస్తాము. నచ్చితే చూడండి, ఎంకరేజ్ చేయండి, లేకపోతే మాత్రం డిస్కరేజ్ చేయొద్దు, తప్పుగా మాత్రం మాట్లాడొద్దు. సినిమా వాల్యూ ఒక సినిమా వాడికి మాత్రం తెలుస్తుంది. 2 GB balance చేసుకుని చూసి దాన్ని కామెంట్ పెట్టినంత ఈజీ కాదు సినిమా తీయడం. ఒక సినిమా తీయాలంటే ఎంతమంది టెక్నీషియన్లు, ఎంతమంది ఆర్టిస్టులు, ఎంతమంది ప్రొడ్యూసర్లు, ఎంతమంది వర్కర్స్, ఎంతమంది వెనకాల కష్టపడుతున్నారు అనేది మాత్రం మీకు తెలియాలి, ఖచ్చితంగా తెలియాలి. తెలుసుకోవాలని ఈ వీడియో చేసి పెడుతున్నాను. ఒక సినిమా చేయడం అంటే ఒక గంట సేపు ఎడిట్ చేసి రిలీజ్ చేయడం కాదు. దాని వెనకాల ఆ సినిమాలో చేసిన వాళ్ళ కష్టం, భావోద్వేగాలు, వాళ్ళ యొక్క పరిస్థితులు అనుగుణంగా నడుచుకునే విధానాలు ఇన్ని రకాలుగా ఉంటాయి. ఎవడో 22 ఇయర్స్ నుంచి కష్టపడుతున్నాడు, అవకాశం లేదు. అలాగని మన దాంట్లో ఒక క్యారెక్టర్ చేపిస్తే అతనికి పేరు పెడుతున్నారు, అది అతనికి తెలుసు, అతని హ్యాపీ. ఆ రోజున ఫోన్ చేసి, సార్ నాకు క్యారెక్టర్ ఇచ్చినందుకు thank you so much sir, నేను చాలా ఆనందపడుతున్నాను సార్ అని చెప్పాడు. అలాంటి చిన్న చిన్న మాటలకే మాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మాకు 1000 కోట్లు 100 కోట్లు వచ్చినంత ఆనందం కలుగుతుంది ఇలాంటి మాటలు మాట్లాడడం వల్ల, ఇలాంటి మాటలు తెలుసుకోవడం వల్ల. చాలామంది ఆర్టిస్టులు, లేడీ ఆర్టిస్టులు కూడా మనకి దాంట్లో సపోర్ట్ చేస్తారు, ఫుల్ సపోర్ట్. ఎందుకో తెలుసా, విజయ్ గారు దాంట్లో ఉన్నంత సేఫ్టీ ఎక్కడ ఉండదు. వాళ్ళు మూవీ చేస్తే వెంటనే మూవీ రిలీజ్ చేస్తారు, మనం 10 మంది చూపించుకునే ఒక ధైర్యం అనేది వస్తుంది అని ఒక ఇంపాక్ట్తో ఉంటారు. అందుకనే వాళ్ళ కోసమైతే ఈ వీడియో చేసి చేయడం జరుగుతుంది. కేవలం కేవలం వాళ్ళ కోసం మాత్రమే వీడియో చేస్తున్నా. గుర్తుపెట్టుకోండి, సినిమా చేయడం అంటే చూసి నవ్వుకున్నంత ఈజీ కాదు. ఒక సినిమా నిర్మించడం కానీ, సినిమాని నిర్మాతం చేయడం కానీ, 10 మంది చూపించడం కానీ చాలా చాలా కష్టం. ఆ కష్టాన్ని మేము భరించి మీకు సినిమా చూపించడం కోసం తెర వెనకాల చాలా కష్టాలు పడుతున్నాం. తెర ముందు మీరు చూసేది వేరు, తెర వెనకాల మేము పడే కష్టం వేరు. ఆ కష్టం మా ఒక్కడికి మాత్రమే తెలుస్తుంది. మేము ఎవరికో చెప్పుకుని ఏదో దీన్ని ప్రూవ్ చేసుకోవాలని మాత్రం కాదు. చెప్తున్నా కదా, రాబోయే సినిమాలైనా కానీ మేము తీయబోయే సినిమాలు థియేటర్ ఫిల్మ్స్ మాత్రం ఒక 1 మంత్ 15 డేస్ లేక 20 డేస్లో తీయడం జరిగిద్ది. కానీ యూట్యూబ్ ఫిల్మ్స్ ఏవైతే ఉన్నాయో యూట్యూబ్లో చేసి 1 hour 20 minutes, 1 hour 30 minutes, 2 hours movies ఏవైతే ఉన్నాయో యూట్యూబ్లో చేసి కేవలం 7 డేస్ 8 డేస్లో మాత్రమే చేయడం జరిగిద్ది. 10 డేస్ ఎడిటింగ్ చేయడం జరిగిద్ది, 5 డేస్లో ప్రమోషన్ చేయడం జరిగిద్ది. అలా 1వ తారీఖున మొదలెడితే 13 సినిమా రిలీజ్ చేయడం కూడా జరిగిద్ది. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఏమున్నా సరే నా నెంబర్ అయితే మీ ఇక్కడ చెప్తున్నా, 9533154870. ఈ నెంబర్ మెసేజ్ చేయండి. మీకున్న డౌట్స్ అన్ని క్లారిఫై చేస్తా. ఇంకా తమ్ముళ్ళ మీద కూడా నా నెంబర్ అనేది ఇస్తా, నోట్ చేసుకోండి. నా పేరు సతీష్ పిల్లి, JC film factory, mass entertainment. ఈ యూట్యూబ్ ఛానల్స్ అయితే మన యూట్యూబ్ ఛానల్స్లో రిలీజ్ అయ్యే ప్రతి సినిమా కూడా ఒక కళ, ఒక పేద ప్రజల కళ అయితే మనం నెరవేర్చిపోతున్నాం. ఎందుకంటే ఇక్కడ ఉన్న ప్రతి ఓడు మా సినిమాలో చేసిన ప్రతి ఒక్కళ్ళు కూడా చాలా అలసిపోయి నిస్సహాయ స్థితిలో వెనక్కి వెళ్ళిపోయి కొంతమంది వీళ్ళని నమ్మి అమౌంట్ తీసుకుని వీళ్ళకి ఎస్కేప్ చేసుకుని వీళ్ళందరూ అమౌంట్లు కట్టుకుని అకాడమీలో మోసపోయి చాలామంది రకరకాలుగా ఉన్నారు. వాళ్ళందరి కోసమే జేసీ ఫిలిం ఫ్యాక్టరీ అనేది స్థాపించడం జరిగింది. ప్రతి ఒక్కరికి ఈ వీడియో అంకితం ఇస్తున్నాను. Bye bye, good night.